హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మమ్మల నాటి టిఫిన్ ఉప్పుడు పిండి ఎలా చేయాలో చూద్దాం. ఏం లేదండి, చాలా సింపుల్. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆవాలు వేసి అవి చిటపటలాడాక జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మినప్పప్పు వేసుకొని ఒక గుప్పెడు శనగపప్పు వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేదాకా కలుపుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అవి కూడా మంచిగా ఫ్రై అయ్యేదాకా కలుపుకోవాలి. అవి ఫ్రై అయ్యాక కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళకి ఒక గ్లాసు పిండి వేసుకోవాలి, బియ్య పిండి. నేను ఇక్కడ రెండు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. కొద్దిగా ఉప్పు వేసి కొత్తిమీర కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. రెండు గ్లాసుల నీళ్ళకు రెండు గ్లాసుల బియ్య పిండి. ఆ నీళ్ళల్లో ఈ పిండి కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. అలా మంచిగా కలిపి మూత పెట్టి ఆవిరికి ఉడికించుకోవాలి. ఆ బియ్య పిండి ఆవిరికి ఉడికిపోవాలి మంచిగా, పచ్చి వాసన లేకుండా. ఒక టూ టైమ్స్ అలా ఆవిరికి ఉడికించుకోవాలి. అంతేనండి, అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఉప్పుడు పిండిని. అంతేనండి, రెడీ టు సర్వ్. దీన్ని పెరుగుతో కానీ మామిడికాయ పచ్చడితో కానీ తింటే సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది.